ఆదిలాబాద్ పంచాయతీరాజ్ మైనార్టీ సంక్షేమ శాఖ కలెక్టరేట్ అధికారుల సమన్వయ లోపంతో 37 లక్షల రూపాయల చెక్ మాయమవటం కలకలం రేకెత్తిస్తోంది. పట్టణం శివాజీ చౌక్ సమీపంలో సవారీ బంగ్లా దుకాణ సముదాయం కోసం 2023లో ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. పనులు జరిగినట్లు పంచాయతీరాజ్ శాఖ ఇచ్చిన నివేదికతో మైనార్టీ శాఖ నెల రోజుల కిందట 37 లక్షల చెక్కు తయారు చేసింది. మరో 6 చెక్కులతో కలిపి కలెక్టర్ సంతకం కోసం పంపించింది. ఫిబ్రవరి 1న కలెక్టర్ సంతకాలు చేసిన వెనక్కి పంపిన చెక్కు ఆచూకీ లేకుండా పోయిందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇటీవల జైనథ్ మండలం పెండల్వాడ రైతుకు ప్రభుత్వం జారీ చేసిన 1,30,000 రూపాయల చెక్కు కూడా కనిపించకుండా పోయింది. జైనత్లోని మహారాష్ట్ర బ్యాంకులో వేసినట్లు వ్యవసాయ శాఖ చెబుతూ ఉంటే అలాంటి డబ్బులేవీ జమ కాలేదని బ్యాంకు సిబ్బంది చేతులెత్తేశారు. ఈ ఘటనలో బాధిత రైతుకు ఇంతవరకు న్యాయం జరగలేదు. తాజాగా మరో చెక్కు మాయమవటం చర్చనీయాంశమైంది.
పెట్టి 3 నెలలు అవుతున్నది. కానీ కలెక్టర్ సార్కు మాట్లాడితే మేము కర్దియా సైన్ అంటున్నాడు. ఫిబ్రవరి 1 సైన్ చేసిండు. దాని నాతోని ఒక 6 ఫైలు ఉండే, ఇంకా మొత్తం 7 ఫైలు ఉండే. 6 ఫైలు వచ్చినా నాకు ఒక ఫైల్ వస్తలేదు. 37 లక్షల ఫైల్ మరి చెక్ మాయమైతే మరి ఎటు పోయినాయి, ఎవరు తిన్నారు మరి చెక్ ఎటు మాయం? కలెక్టర్ గారు ఫోన్ చేయించిన మే 1 తారీఖు సైన్ కడితే అని అన్ని అయినాడు. సీసీ పంపిన అంటున్నాడు. సీసీకి అడిగితే సీసీ వాళ్ళు ఏమంటున్నారు, భేజ్ డిఎండీ అంటున్నారు, బిఎన్డిఎంలో ఏమంటున్నారు, మా దగ్గర అసలు రాలే అంటారు. మరి ఎటు పోయినాయి మరి?
బిల్స్ ఈపీఆర్ నుంచి వచ్చిన తర్వాత మేము స్క్రూటినీ చేసి బిల్స్ను కలెక్టర్ గారికి అప్రూవల్కి ఇచ్చినాము. కలెక్టర్ గారు ఆన్లైన్లో అప్రూవల్ ఇచ్చారు. తర్వాత దానికి చెక్కులు మాన్యువల్ ఫైలు 7 ఫైలు మేము సంతకం పెట్టి జాయింట్ అకౌంట్ ఉంది కాబట్టి 7 చెక్కులు 7 ఫైళ్ళల్లో పంపించడం జరిగింది. ఆ 7 ఫైళ్ళలో మరి సెక్షన్ వాళ్ళు ఆరాచిన సార్ ఇంకోటి మిస్ప్లేస్ అయిందంటే మరి అక్కడ కలెక్టరేట్లో కానీ లేకుంటే పిఆర్ డిపార్ట్మెంట్ ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్ ఫైళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, మరి ట్రేస్ అవుట్ చేయండి అని చెప్పడం జరిగింది. అది వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకి పేమెంట్ కూడా చేస్తాం.